Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే పండుమిర్చితోటి, ఇప్పుడు పండు మిరపకాయలు వస్తాయి కదండి. సో పండుమిర్చితో మనం పచ్చడి పెట్టుకుందామండి. దానికి పండు మిరపకాయలతో పచ్చడి పెడదామండి. ఇప్పుడు పండు మిరపకాయలు బాగా వస్తాయి కదా సీజను. పండుమిర్చి తర్వాత అందులోకి సరిపడినంత చింతపండు అండి. ఈ 2 కేజీస్ ఉంటాయండి. సో ఇందులోకి ఈ మాత్రం చింతపండు వేసుకోవాలండి. ఈ రెండు అంటే ఉప్పు వేసి మూడింటిని కూడా దంచి రోట్లో దంచి స్టోర్ చేసుకున్నా పర్వాలేదండి, లేదు అంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. చేసేసి మనం పక్కన పెట్టుకున్నాక అలా ఒక 15 డేస్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పేస్ట్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ముందుగా అయితే మనం వీటిని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, ఇలా కంప్లీట్గా అంటే మిక్సీలో నలగవు కదండి. ఇలా మనం మూడు మూడు ముక్కల కింద చేసుకొని మనం మిక్సీలో వేసుకుందామండి. మూడు మూడు లేదా రెండు ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోద్దండి. మిగతా మిర్చీలు మిరపకాయలన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుందామండి. ఓకేనండి, పండు మిరపకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం అండి. మధ్యలో దీనికి కొద్దిగా చింతపండు వేద్దాం. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేద్దాం. ఈ మాత్రం ఉప్పు వేసి మిక్సీ చేద్దామండి. ఫస్ట్ మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, ఇది మిక్సీ చేసుకున్నాం కదా, దీన్ని తీసుకుందామండి. అవి కూడా ఇలాగే చేసుకుందామండి. ఓకేనండి, అది తీసుకున్నాం కదా, మిగతా కూడా వేసేసుకుందామండి. సేమ్ మళ్ళీ ఇలాగే కొద్దిగా చింతపండు, ఈ మాత్రం చింతపండు, మళ్ళీ సాల్ట్ వేసి మళ్ళీ మిక్సీ చేసుకుందాం అండి. ఓకేనండి, మొత్తం అంతా కూడా మిక్సీ చేసుకున్నాం కదా.
దీన్ని అంతా కూడా ఒక జాడీ లేదా అందాక ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసుకోవాలండి. వేసి ఇప్పుడు ఏదైనా జాడీ కానీ లేదా టైట్గా మూతున్న ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదండి. దాంట్లో పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పేస్ట్ చేసుకొని, అదేనండి మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకుంటే మనకి పండుమిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో వేసుకుందాం అండి. అంటే మనం ఇది నానిన తర్వాత మనం మిక్సీ చేద్దామండి. కొంచెమైనా సరే నానితేనే మనకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఊరుతుంది కదా పచ్చడి, అప్పుడు చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో ఇందులో అయినా వేసుకొని మనం పెట్టుకుందామండి. దీన్ని మనం తినాలనుకున్నప్పుడు మళ్ళీ తాలింపు అంటే పేస్ట్ చేసుకొని మళ్ళీ మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్గా గ్రైండ్ చేసుకొని అప్పుడు తాలింపు వేసుకుంటే మనకి బాగుంటుందండి పండుమిరపకాయ పచ్చడి. ఓకేనండి, మనం అయితే ఇది 2 డేస్ తర్వాత చెప్పాను కదండి, ఒక 15 డేస్ వరకు మాత్రం దీన్ని ఇలాగే స్టోర్ చేయాలండి. ఒక 15 డేస్ అయినా అలా ఉండాలి. అలా ఉంటేనే మనకి పచ్చడి అనేది బాగా ఊరుతుంది. అప్పటి నుంచి ఒక 15 డేస్ అయిన తర్వాత మనం మిక్సీ చేసుకొని తాలింపు వేసుకొని తినొచ్చండి. ఓకేనండి, దీన్ని అయితే మనం ఒక 2 డేస్ మూత పెట్టిన తర్వాత మనం అప్పుడు తీసుకొని మిక్సీ చేసి పచ్చడి చేసి చూపిద్దామండి. ఓకేనండి, 2 డేస్ అయింది కదా, తీసి చూద్దామండి. మనం ఇయర్ అంతా నిల్వ ఉండే పచ్చడికైతే ఇప్పుడు ప్రజెంట్ మనం తినాలి అనుకుంటే ఒక 2-3 డేస్ ఊరితే సరిపోద్దండి. లేదు అంటే ఇది ఇయర్ అంతా కూడా ఇలాగే పెట్టుకొని మనం కావాల్సినప్పుడల్లా పేస్ట్ చేసుకొని, అదేనండి గ్రైండ్ చేసి తాలింపు వేసుకుంటే సరిపోద్దండి. సంవత్సరం పాటు కూడా బాగా నిల్వ ఉంటుంది పండుమిరపకాయ పచ్చడి. ఇందులో చక్కగా గోంగూర ఇంకా ఏవైనా ఎక్స్ట్రాగా అలా కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. ఓకేనండి, దీన్ని అయితే నేను ఇప్పుడు కొద్దిగా ఒక 1 మంత్కి సరిపడా కొద్దిగా తీసి చేస్తానండి. ఓకేనండి, ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆ రోజే చింతపండు అవి కూడా కలిపి గ్రైండ్ చేసాం కదండి, ఇంకొంచెం ఫైన్గా అంటే ఇంకొంచెం మెత్తగా దీన్ని పేస్ట్ చేసుకుందాం అండి. ముందు దీన్ని ఒకసారి బాగా కలుపుదామండి. ఆ రోజు చింతపండు కూడా అక్కడక్కడ నలగకుండా సరిగ్గా ఉండిపోయింది అనుకోండి, ఒకసారి కలుపుకుంటే మొత్తం అంతా కూడా కలుస్తుంది కదండి. అప్పుడు మనం మిక్సీ చేసుకుంటే కరెక్ట్గా ఈక్వల్గా అంతా కూడా అంటే మొత్తం కూడా పులుపు ఉప్పు అనేది కూడా సరిపోద్దండి, కారం. ఓకేనండి, ఇప్పుడు మనం కొద్దిగా తీసి దీన్ని మిక్సీ చేసుకుందాం.
ఓకేనండి, దీన్ని మిక్సీ చేసుకుందాం అండి ఫస్ట్. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదండి, తీసి చూద్దామండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందామండి, తాలింపు పెడదాం. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నె లాంటిది పెట్టుకుందామండి. కళాయి అయినా పర్వాలేదు, కళాయి లేదా ఇలాంటి స్టీల్ది గిన్నె లాంటిది పెట్టుకొని ఇప్పుడు మనం పోపుకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. నేనైతే ప్రజెంట్ ఇది 1 మంత్ వరకు అనేసి అని చెప్తున్నాను కదండి. సో నేను నార్మల్గా ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నానండి. ఇయర్ అంతా కూడా మనకి నిల్వ ఉండాలంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, పప్పుల నూనె వాడాలి, పల్లి ఆయిల్ లేదా నువ్వుల నూనె. పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వాడితే మనకి ఇయర్ అంతా, సంవత్సరం అంతా కూడా చాలా పాడవకుండా చాలా టేస్టీగా కూడా రుచిగా కూడా ఉంటాయండి పచ్చడి. సో నేను ఇప్పుడైతే ఈ 1 మంత్కే కాబట్టి నేను ప్రజెంట్ అయితే ఫ్రీడమ్ ఆయిల్తో చేస్తున్నానండి. వంటకి వాడుకునే నూనెతోనే నేను ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం పోపులు వేసుకుందాం అండి. కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. నెక్స్ట్ మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొన్ని వెల్లుల్లిపాయ పలుకులు కూడా వేసుకుందాం అండి. ఇవన్నీ కొద్దిగా లైట్గా ఇలాగా దంచి లైట్గా క్రష్ చేసి వేసుకుంటే మనకి పైన తుల్లవండి. ఆవకాయ అనుకోండి, మ్యాంగో పికిల్లో అయితే కంప్లీట్గా ఫుల్గానే ఇలా దంచకుండానే వేసేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయ పలుకులు కూడా వేసుకుందాం. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. మనం పచ్చడిలో పసుపు వేయలేదు కదా, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు అండి. ఇప్పుడు మనం పండుమిరపకాయ పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో వేసుకున్నాం. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆవాలు, అదేనండి ఆవపిండి, మెంతిపిండి. అంటే ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ ఆవపిండి అండి, ఒక 1 స్పూన్ మెంతులు పౌడర్ అండి. సో దీన్ని అంతా కూడా మనం బాగా కలుపుకోవాలండి, బాగా కలిసే వరకు. చెప్పాను కదండి, ఇయర్ అంతానే కాదండి, నార్మల్గా మనం 1 మంత్కి 10 డేస్కి చేసుకున్న పల్లి నూనెనా లేదా పల్లె నూనె అంటే పప్పుల నూనె వాడితే బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అలాగే నిలవ కూడా ఉంటుంది ఎక్కువ రోజులు. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వాడాలండి. నేను ఎప్పుడు పికిల్స్కి అదే వాడుతూ ఉంటాను, మీకు చాలాసార్లు వీడియోలో కూడా చెప్పానండి. సో ఇప్పుడైతే అది లేదు, అందుకని మనం వంట చేసుకునే ఫ్రీడమ్ ఆయిల్నే ఇది ఎలాగా ఒక 1 మంత్ వరకు వస్తుంది కాబట్టి, సో 1 మంత్ 15 డేస్ అలా దానికైతే ఏం కాదండి. మనం డైలీ వాడే రెగ్యులర్ ఆయిల్ వాడినా పర్వాలేదండి. లేదంటే ఇయర్ అంతా ఉండే నిలవ ఉండే పచ్చళ్ళకు వాడితే మాత్రం జిడ్డుగా ఉంటాయండి, టేస్ట్ కూడా ఉండదు, టేస్ట్ కూడా ఉండదు, తర్వాత జిడ్డుగా కూడా ఉంటాయి. మనం 15 డేస్కి ఇలా 1 మంత్కి అయితే మనం వాడే అదే రెగ్యులర్గా ఉపయోగించే వంట నూనె వేసుకోవచ్చండి. ఓకేనండి, పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. జాడీలో లేదా టైట్గా ఉన్న గాజు సీసాలు ఉంటాయి కదండి, సీసాల్లో అయినా జాడీల్లో అయినా వేసుకొని పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి. సో జాడీలు లేదా గాజు సీసాల్లో పెట్టుకోవాలండి, అలా అయితే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఓకేనండి, స్పైసీగా ఉండే పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇయర్ అంతా కూడా నిలవ ఉండేటట్టుగా ఇదే మెథడ్లో కనుక పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.